Hey guys, welcome to channel Dream House అండి. సో గైస్, ఈరోజు మనం వచ్చేసి ఈ టూ బిహెచ్కే హౌస్ సేల్కి అయితే వచ్చామండి. ఇది ఎక్కడుందంటే మనకు మన ఎంకాయపల్లికి వెళ్ళే రూట్ లో కమ్మ సంఘం అని చెప్పేసి మెయిన్ రోడ్ ఉంటుంది. ఆ కమ్మ సంఘం బ్యాక్ సైడ్ కి వచ్చేస్తే మనకు వచ్చేసి ఈ హౌస్ అయితే సేల్ కి ఉందండి. అండ్ ఈ హౌస్ లో ప్లస్ పాయింట్ ఏంటంటే చాలా పెద్దగా ఉంటుంది అనమాట. హాల్ అయితే చాలా పెద్దగా ఉంటుంది అండ్ బెడ్రూమ్స్ కూడా చాలా పెద్దగా ఉంటాయి. ఎవరైనా హౌస్ పర్పస్ గా కానీ లేకపోతే ఏదైనా స్టోరేజ్ పరంగా మీకు పెద్దగా ఒక హౌస్ ఉండాలి మనకు, లేకపోతే ఏదైనా ఆఫీస్ పరంగా యూస్ చేసుకోవడానికి ఒక పెద్ద హాల్ ఇలాంటివి ఉంటే బాగుంటుందని అనుకునే వాళ్ళైతే ఈ హౌస్ తీసుకొచ్చండి. ఎందుకంటే బయట నుంచి చూడడానికి ఈ హౌస్ వచ్చేసి సింపుల్ గా కనిపిస్తుంది, బట్ లోపలికి వెళ్ళి చూస్తే చాలా పెద్దగా ఉంది హౌస్. హాల్ పెద్దగా ఉంది, బెడ్రూమ్స్ పెద్దగా ఉంది అండ్ ఓపెన్ కిచెన్ చాలా బాగుంది నీట్ గా. సో హెవీగా మరి డిజైనింగ్ వర్క్స్ అన్ని కాకుండా సింపుల్ గా చాలా బాగుంది, బట్ చాలా స్పేస్ అయితే ఉంటుంది అనమాట ఈ హౌస్ కి. సో ఈ హౌస్ గురించి ఇది ప్లస్ పాయింట్ అనమాట. సో ఈ హౌస్ ఎలా ఉంది, ఏంటి, దీనికి వీళ్ళు ఎంత కాస్ట్ చెప్పారు, ఏంటి అనేది మీకు తెలియాలంటే ఫస్ట్ మనం ఇంట్లోకి వెళ్ళాలి. సో ఇంట్లోకి వెళ్ళి మొత్తం చూసి ఈ హౌస్ గురించి ప్లస్ ఏంటి, మైనస్ ఏంటి, ఇందులో ఈ హౌసెస్ సైజెస్ ఎంత ఉన్నాయి, దీనికి ఎంత కాస్ట్ చెప్పారు, ఇవన్నీ కూడా మనం లాస్ట్ లో చూసుకుందాం. ఓకే, ఇంకా లేట్ చేయకుండా లాగ్ చేయకుండా వీడియోలోకి ఎంటర్ అవుదాం. ఈ హౌస్ గురించి మనం స్టార్ట్ చేసుకుంటే ఫస్ట్ బయట చూసుకోవచ్చండి. సో హౌస్ వచ్చేసి చాలా పొడవుగా ఉంటుంది అండ్ అంత ఎలివేషన్స్ కూడా ఏమి ఉండదు. అండ్ గ్లాస్ ఫిట్టింగ్స్ కొన్ని చిన్న చిన్న అక్కడ పెండింగ్స్ అయితే ఉన్నాయి, సో అది చూసుకోవచ్చు. అండ్ ఈ హౌస్ కి పక్కనే చూసుకుంటే మనకు చాలా ఖాళీ ప్లేస్ ఉందన్నమాట. ఇక్కడ టోటల్ హౌసెస్ కూడా రీసెంట్ గా అప్రూవల్ వచ్చింది, వెరీ సూన్ స్టార్ట్ అవుతుంది. అండ్ హౌస్ ముందు చూసుకుంటే మనకు మన ఇంటి ముందరే థర్టీ ఫీట్స్ రోడ్ ఉంటుంది. సో థర్టీ ఫీట్స్ రోడ్ అనమాట ఈ హౌస్ కి. అండ్ పక్కన చూసుకుంటే మనకు వచ్చేసి ఇక్కడ కార్ పార్కింగ్ ఏరియా అనమాట. సో కార్ పెద్దగా పార్కింగ్ చేసుకొని ఒక షెడ్ పెట్టుకుంటే కార్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇంటి పక్కనే మనకు కరెంట్ పోల్ కూడా అనిపిస్తుంది అనమాట. సో కరెంట్ పోల్ మనకి ఇంటి దగ్గరే ఉంటుంది. సో ఇది అండి ఈ హౌస్ బయట లుక్ మాత్రం. సో ఇంట్లోకి వెళ్దాం. సో ఇంట్లోకి వెళ్ళి చూద్దాము. అండ్ కొంచెం ఇది హౌ- ఇది హైట్ ఎందుకు ఉందంటే ఇక్కడ మెయిన్ రోడ్ రావాలి. సో మెయిన్ రోడ్ కోసం వాళ్ళు కొంచెం హైట్ గా కట్టించారనమాట. అది ఈ హౌస్ గురించి. సో హౌస్ లో చూసుకుని మనకు ఎంటర్ అయిన తర్వాత ఇది వచ్చేసి మనకు మోటార్ కి సంబంధించిన బాక్స్ అనమాట. అండ్ దాని పక్కన వచ్చేసి మనకు కరెంట్ మీటర్ అనమాట. సో కరెంట్ మీటర్ ఇక్కడ బయట ఉంటుంది. అండ్ ఇక్కడ బయట చూసుకుంటే మనకు బాత్రూమ్ ఉంటుంది అనమాట. సో బయట నుంచి ఏమైనా రిలేటివ్స్ వస్తే ఇక్కడ బయట వాష్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది వచ్చేసి మనకు ఇండియన్ టైప్ బాత్రూమ్ అనమాట. మొత్తం టైల్స్ అన్ని కంప్లీట్ అయిపోయినాయి. సో ప్లంబింగ్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇది అనమాట మన బయట వచ్చేసి బాత్రూమ్ ఇది. అండ్ ఇక్కడ చూసుకుంటే హౌస్ కి పక్కనే మనకు వాషింగ్ ఏరియా ఉంటుంది. చాలా పొడుగు ఉంటుంది అనమాట ఏరియా మొత్తం. సో ఈ హౌస్ కి వచ్చేసి ఇక్కడ చూసుకుంటే ట్యాప్ ఉందండి. సో ఇది వచ్చేసి బయట వాష్ చేసుకోవడానికి ఏదైనా అవసరం ఉంటే. అండ్ ఇక్కడ ట- ఇవి వచ్చేసి బండలు ఏమైందంటే కొంచెం వాటర్ వల్ల ఇవి కిందికి వెళ్ళిపోయింది ఆ, ఆ, భూమి అనేది. సో దానివల్ల ఈ టైల్స్ అనేది కొంచెం కరెక్ట్ గా లేదు లెవెల్ గా, అదొకటి మైనస్ గుర్తుపెట్టుకోండి. అండ్ ఇక్కడ చూడండి వాషింగ్ ఏరియా. అండ్ ఇదంతా మనకు కాంపౌండ్ వాల్ ఏరియా ఎలా ఉంటుంది అనమాట. సో కాంపౌండ్ వాల్ ఏరియా చాలా బాగుంది పొడవుగా అండ్ స్పేస్ కూడా చాలా బాగుంది అనమాట. ఏదైనా బట్టలు ఆరేసుకోవడానికి ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ కట్టుకుంటే మొత్తం ఇక్కడే ఆరేసుకోవచ్చు.
సో ఇంకా హౌస్ బయట చూసుకుంటే మనకు వచ్చేసి చూడండి, టైల్స్ తో వీళ్ళైతే మొత్తం టైల్స్ వేయించారనమాట. సో పెయింట్ కొట్టియకుండా టైల్స్ వేయడం వల్ల ఏమవుతుందంటే మనం ప్రతిసారి పెయింట్ కొట్టాల్సిన అవసరం లేదు అండ్ డల్ అవుతుంది అన్న ఒక బాధ కూడా ఉండదు అనమాట. సో హౌస్ బయట చూసుకోవచ్చు. అండ్ మెయిన్ మన డోర్ కి వచ్చేసి ఇలా వీళ్ళు గేట్ పెట్టించారనమాట స్టీల్ రాడ్స్ తోటి. సో చూడండి, చాలా స్ట్రాంగ్ గా ఉన్నాయి అనమాట, చాలా స్ట్రాంగ్ గా ఉన్నాయి. గేట్ అయితే చాలా బాగుంది. ఇది ముస్లిమ్స్ ఉన్న ఏరియా అండి. సో ముస్లిమ్స్ సారీ ముస్లిమ్స్ ఉన్న హౌస్ అనమాట. సో ఇది ముస్లిమ్స్ వాళ్ళది కాబట్టి ఇందులో పూజ గది పూజ గది అనేది సరిగా ఉండదు, అది గుర్తుపెట్టుకోండి. అండ్ ఇది వచ్చేసి మనకు ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. సో మెయిన్ డోర్ వచ్చేసి మనకు ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. అండ్ నార్త్ సైడ్ కూడా మనకు ఇంకో చిన్న డోర్ ఉంటుంది, అది కూడా చూపిస్తాం మీకు. సో ఇది హాల్ లోకి ఎంటర్ అయిన తర్వాత ఫస్ట్ మనకు వచ్చేసి చూసుకుంటే ఇక్కడ స్విచ్ బోర్డ్ ఉంటుందండి. సో ఇది వచ్చేసి fuse box area. So house లో ఎక్కడైనా ప్రాబ్లం ఉందంటే ఇక్కడ మనం ఫ్యూజ్ ఆఫ్ చేసుకోవచ్చు. అండ్ దీని పక్కన వచ్చేసి స్విచ్ బోర్డ్ ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా మనకు స్విచెస్ ఉంటాయి, ఛార్జింగ్ సాకెట్ లాగా. అండ్ మనకు షూస్ అవి పెట్టుకోవడానికి ఇక్కడ చిన్న ర్యాక్ అయితే ఉంటుంది. సో షూస్ కానీ ఏదైనా వస్తువులు అవసరమైనవి ఇక్కడ పెట్టుకోవచ్చు అనమాట. అండ్ వెంటిలేషన్ కోసం ఇక్కడ వచ్చేసి ఒక కిటికీ అయితే ఉంటుంది. సో చూడండి, ఇక్కడ ఒక కిటికీ అయితే ఉంది మనకు. సో వెంటిలేషన్ మనకు బాగానే ఉందండి. సో చాలా పెద్దగా ఉన్న హౌస్ కాబట్టి వెంటిలేషన్ కి చాలా స్కోప్ ఉంది అండ్ చాలా నీట్ గా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి చూసుకుంటే మనకు సీలింగ్ చూసుకోండి, పియూపీ వర్క్ ఏం ఉండదు, ఇది సిమెంట్ తో చేసిన పియూపీ అనమాట. సో మనకు సీలింగ్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. అండ్ చూడండి ఇక్కడ డోర్ కర్టన్స్. సో హౌస్ లేకి మనకు లైటింగ్ పడకుండా ఇట్లా డోర్ కర్టన్స్ తో కవర్ చేసుకోవచ్చు. అండ్ నార్త్ సైడ్ వచ్చేసి ఈ చిన్న డోర్ చెప్పాను కదా మీకు ఇందాక, సో ఇదే అండి చిన్న డోర్. అండ్ దీనిపైన కూడా మనం కర్టన్ పెట్టుకోవచ్చు ఇలా డోర్ కనిపించకుండా. అండ్ పైన చూసుకుంటే మనకు ఏసీ కోసం కావాలంటే ఈ హాల్లోకి అక్కడ ఏసీ కోసం సాకెట్ అయితే పెట్టించారు వీళ్ళు, ఇది ఉందన్నమాట ఇక్కడ. అండ్ ఇక్కడ వచ్చేసి చూసుకుంటే హాల్ చూసుకోండి, హాల్ చాలా అంటే చాలా పెద్దగా ఉంది. మినిమం ఒకేసారి ఒక five to ten beds, minimum five కాకపోతే ఇలాంటి చిన్న బెడ్స్ చూసారు అనుకోండి, ఇలాంటి చిన్న సోఫా సెట్స్ లాంటివి ఇలాంటి పెట్టుకుంటే మనకు మినిమం ఒక టెన్ వరకు అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా పెద్దగా ఉంది. ఇంత పెద్దగా హాల్ అయితే నాకు తెలిసి మేము పెట్టిన వీడియోస్ లో ఎక్కడ కూడా ఇంత హౌస్ అయితే కనిపించలేదు మాకు. ఎందుకంటే ఈ హాల్స్ ప్రతి ఒక్కరు కూడా కొంచెం చిన్న పెట్టిస్తారు. అండ్ ఈ హాల్ వచ్చేసి చిన్న డిజైనింగ్ లాగా అయితే ఇలా పెట్టించారు వీళ్ళు, ఇది చాలా బాగుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనం చూసుకుంటే వాష్ బేసిన్ అండి. సో వాష్ బేసిన్ కూడా ఉందన్నమాట, మనకు వాటర్ ప్రాబ్లం ఉండదు. సో హాల్లో వచ్చేసి వాటర్ కూడా వస్తుంది సప్లై. సో హాల్ అయితే చాలా పెద్దగా ఉంది. అండ్ ఈ హాల్లో వెంటిలేషన్ కోసం ఇక్కడ ఒక కిటికీ ఉంది మనకు, సో చూసుకోవచ్చు. సో మనకు వెంటిలేషన్ కావాలంటే ఈ కిటికీ ఓపెన్ చేసుకుంటే చాలు గైస్. సో డే టైం మనకు ఈ కిటికీ ఓపెన్ చేసి పెట్టుకుంటే లైటింగ్ చాలా బాగా వస్తుంది. అండ్ కరెంట్ కూడా మనం అంత యూజ్ చేసిన అవసరం లేదనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి చూసుకుంటే మనకు పైన ట్యూబ్ లైట్ పెట్టుకోవడానికి కూడా స్పేస్ ఉంది. సో పైన ట్యూబ్ లైట్ పెట్టుకోవచ్చు. ఇంకా ఇలా కర్టన్ క్లోజ్ చేసి చూసుకుంటే మనకు కిటికీ అనేది కనిపించదు. స్పేస్ అయితే చాలా పెద్దగా ఉంది. అండ్ ఇక్కడ టీవీ వాల్ ఏరియా చూస్తున్నాం అండి. So T V wall area simple గా ఉంది, హెవీ డిజైనింగ్ లేదు. సో దీనికైనా మనం కబోర్డ్స్ పెట్టించుకొని కొంచెం మోడిఫికేషన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది హాల్ అన్నమాట. హాల్ చాలా పెద్దగా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు నార్మల్ గా ఏ ఇంట్లో అయినా కానీ మనకు చిల్డ్రన్స్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ అని రెండు ఉంటాయి. బట్ ఈ ఇంట్లో మాత్రం మొత్తం మాస్టర్ బెడ్రూమ్స్ అండి. సో ఇది అండి ఈ రూమ్ లో ఉన్న బెడ్రూమ్ అనమాట. సో బెడ్ చూసుకొని బెడ్ ఇక్కడ పెట్టుకున్నా కూడా చాలా స్పేస్ అయితే ఉంటుంది. మినిమం ఒక టూ బెడ్స్ అయినా మనం ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. రెండు బెడ్లు వేసుకున్నా చాలా బాగుంటుంది. కింగ్ సైజ్ బెడ్స్ కూడా బాగుంటుంది, ఇక్కడ రెండు పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకు బాత్రూమ్ కూడా ఉందండి, అటాచ్డ్ బాత్రూమ్. సో ఇక్కడ మనకు బాత్రూమ్ ఉంది. ఇది వచ్చేసి మనకు వెస్ట్రన్ టైప్ బాత్రూమ్ అనమాట. సో టైల్స్ కూడా అయిపోయింది. అండ్ ఏమంటే బాత్రూమ్ కొంచెం చిన్నగా ఉంది అంతే, ఇది కొంచెం హైట్ చేసుకుంటే బాగుండేది. సో మొత్తం ప్లంబింగ్ వర్క్ అన్ని కూడా ప్రాబ్లం లేదండి, అన్ని కంప్లీట్ అయిపోయినాయి. అండ్ ఇక్కడ చూడండి మనకు హ్యాండ్ వాష్ చేసుకుని కూడా వాష్ బేసిన్ అయితే ఉంది. అండ్ ఇక్కడ పైన మనకు వచ్చేసి ఏదైనా వస్తువులు పెట్టుకోవడానికి కూడా స్పేస్ అయితే ఉంది. సో బెడ్రూమ్, ఈ బెడ్రూమ్ అయితే చాలా పెద్దగా ఉంది గైస్, కొంచెం మోడిఫికేషన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ మనం ఇలా డ్రెస్సెస్ పెట్టుకోవడానికి అయితే ర్యాక్స్ అయితే చూడండి. సో ఇవన్నీ ఇలానే పెట్టేసుకున్న ప్రాబ్లం లేదు, దీనికి కబోర్డ్స్ చేసుకున్నా అని కొంచెం మోడిఫికేషన్ చేసుకున్నా చాలా బాగుంటుంది. అండ్ మనకు వచ్చేసి ఈ బెడ్రూమ్ లో వచ్చేసి స్విచ్ బోర్డ్ ఏరియా ఇది చూడండి. సో వచ్చేసి స్విచ్ బోర్డ్ ఏరియా అనమాట. సో మనకు అక్కడ వచ్చేసి చిన్న లైట్ పెట్టుకోవచ్చు, లేదంటే ట్యూబ్ లైట్ కానీ ఏసీ కానీ అలా పెట్టుకోవచ్చు. లేదా ఏసీ కూడా ఇక్కడ అడ్జస్ట్ చేసుకుంటే కూడా మనకు ఏసీ కోసం అక్కడ పైపు చూడండి. సో అక్కడ ఏసీ పెట్టుకుంటే అక్కడ పైపు మనకు వైర్స్ అన్ని బయటకు వెళ్ళిపోతాయి. అండ్ కనెక్షన్ అక్కడ పక్కన ఉంది. అండ్ ఈ బెడ్రూమ్ లో వచ్చేసి మనకు వెంటిలేషన్ కోసం ఇక్కడ కూడా కిటికీ ఉందన్నమాట. సో చాలా పెద్దగా కిటికీ ఉంది, చిన్న కిటికీ అయితే కాదనమాట. సో చూసుకోవచ్చు, వెంటిలేషన్ కోసం పెట్టి చేశారు, చాలా బాగుంది కిటికీ. అండ్ ఇంకా మనం అవతల మేము మాస్టర్ ఇంకో బెడ్రూమ్ లోకి వెళ్దామండి, మాస్టర్ బెడ్రూమ్ లోకి. సో ఇది అండి. సో హెవీ డిజైనింగ్ వర్క్స్ ఏమి ఉండదు, హెవీ లైటింగ్స్ అని ఏమి ఉండదు, సింపుల్ గా చాలా పెద్దగా ఉంటుంది. అండ్ ఇక్కడ చూస్తే మనకు కిచెన్ దగ్గర ఈ లైటింగ్ చూసుకోండి. అండ్ ఈ డిజైనింగ్ చాలా అంటే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఓపెన్ కిచెన్ అనమాట. సో ఓపెన్ కిచెన్, కిచెన్ లో మనకు చాలా స్పేస్ ఉండాలి, కొంచెం ఫ్రీగా ఉండాలి అని అనుకునే వాళ్ళకి ఈ కిచెన్ చాలా అంటే చాలా బాగుంటుంది. కిచెన్ మీకు మళ్ళీ చూపిస్తాను ఇంకో బెడ్రూమ్ చూపించాక. ఓకే, సో మనకు వచ్చేసి ఈ హాల్ కి సంబంధించిన స్విచ్ బోర్డ్ ఏరియా ఇక్కడ కూడా ఉందండి. సో ఇక్కడ వచ్చేసి మనం ఫ్రిడ్జ్ పెట్టుకుంటే ఇది స్విచ్చెస్ ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు. అండ్ హాల్ లో అయితే మనం ఒకటేసారి మినిమం ఒక టూ త్రీ ఫ్రిడ్జ్ పెట్టుకున్నా నో ప్రాబ్లం అంట, అంత స్పేస్ అయితే ఉంది బయట హాల్లో. అండ్ ఇంకా మాస్టర్ బెడ్రూమ్ లోకి వెళ్దాం మనం అయితే. సో ఇదండి ఇంకో మాస్టర్ బెడ్రూమ్ అనమాట. సో ఇది కూడా సేమ్ చాలా అంటే చాలా పెద్దగా ఉంది, దానికంటే ఇది ఇంకా పెద్దగా అనిపిస్తుంది నాకైతే. సో చూసుకోవచ్చు చాలా పెద్దగా ఉంది. అండ్ ఇక్కడ కూడా మనకు వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. సో ఇదండి మనకి ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్. సేమ్ ఇక్కడ మనకు వెస్టర్న్ టైప్ ఉంటుంది. సో వెస్టర్న్ టైప్ వచ్చేసి బాత్రూమ్ ఉంది అనమాట. పైన కూడా చూసుకుంటే వస్తువులు పెట్టుకోవడానికి స్పేస్ సేమ్ అక్కడనే ఇక్కడ ఉంది. అండ్ ఇక్కడ ఏంటంటే కొంచెం స్పెషల్ గా మొత్తం ఏదైనా వస్తువులు పెట్టుకోవడానికి కూడా ఇలా మనకు ర్యాక్స్ ఉన్నాయి, చిన్న చిన్న ర్యాక్స్. సో ఇవి సిమెంట్ తో చేసినవి. అండ్ పైన కూడా స్పేస్ ఉంది. అండ్ ఇక్కడ చూడండి మనకు హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వాష్ బేసిన్ అయితే ఉంది. సో వాష్ బేసిన్ ఇక్కడ ఉందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఇంకా బాత్రూమ్ సంబంధించిన స్విచ్ బోర్డ్ ఇది, లైటింగ్స్ ఇది. సో ఇది అండి ఈ బెడ్రూమ్ లో. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకు డ్రెస్సెస్ పెట్టుకోవడానికి ఇక్కడ చూసుకోవచ్చు. సేమ్ మనకు అవుట్ సైడ్ రూమ్ లో ఏవైతే చూసామో ఇక్కడ అలానే ఉన్నాయన్నమాట. సో ర్యాక్స్ ఉన్నాయి, మనం దీన్ని కబోర్డ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ చూడండి, సో ట్యూబ్ లైట్ కోసం అక్కడ సెట్ చేసుకోవచ్చు. సో ట్యూబ్ లైట్ అక్కడ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఈ రూమ్ లో వచ్చేసి మనకు ఏసీ కావాలంటే ఇక్కడ పెట్టుకోవచ్చు అండి. సో ఏసీ ట్యూబ్ లైట్ కిందనే పెట్టుకోవచ్చు. అక్కడ మనకు స్విచ్ బోర్డు ఇచ్చారు, అంటే ఏసీకి కావాల్సిన ప్లగ్ కనెక్ట్ చేసుకోవడానికి అక్కడ ఇచ్చారు. అండ్ హోల్స్ వచ్చేసి పెట్టించారు అనమాట. మనం పైప్ కానీ ఏమైనా వైర్స్ కానీ బయటకు వెళ్ళాలంటే అక్కడ ఆల్రెడీ హోల్ ఉంది కాబట్టి ఏ ప్రాబ్లం లేదు. అండ్ పీయూపీ చూసుకోండి, ఏమంతా ఉండదు, పీయూపీ సింపుల్ గా ఉంటుంది. సో పెద్దగా హాల్ కాబట్టి మనకు నచ్చినట్టు దీన్ని ఇంకా మోడిఫై చేసుకోవచ్చు. సో కొంతమంది దీన్ని తీసుకొని మోడిఫికేషన్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. సో హౌస్ అయితే సింపుల్ గా నీట్ అండ్ క్లీన్ గా పెద్దగా ఉంటుంది అనమాట, ఎటువంటి గలీజ్ ఉండదు. అండ్ ఇది ఓపెన్ కిచెన్ వచ్చేసి కొంతమంది ఏమనుకుంటారంటే హిందూస్ చూసి మాకు కిచెన్ లో పూజ గది ఉంటే బాగుంటుందని చెప్పేసి అనుకుంటారండి. సో పూజ గది ఉంటే బాగుంటుంది అనుకుంటారు, బట్ ఇది ముస్లిమ్స్ యూజ్ చేసిన హౌస్ కాబట్టి ఇందులో పూజ గది ఉండదు, అదొకటి గుర్తుపెట్టుకోండి. సో లేదు మేము పెట్టించుకుంటాం మాకేం ప్రాబ్లం లేదంటే ఎవరైనా తీసుకోవచ్చు. లేదు మేము మాకున్న పర్లేదు ఇలానే కంటిన్యూ చేసుకుంటే మీరు చేయించుకుంటే బాగుంటుందండి. సో ఓపెన్ కిచెన్ చూసుకోండి. ఓపెన్ కిచెన్ ఇక్కడ నుంచి ఆ లాస్ట్ వరకు అండి. ఇంత పెద్ద కిచెన్ అంటే అంత ఈజీ కాదు. సో చాలా అంటే చాలా పెద్దగా స్పేస్ ఉంటుంది. సో కిచెన్ లో కుకింగ్ చేసే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకైతే ఇది బాగా యూజ్ అవుతుంది. అండ్ వాటర్ ట్యాప్ కనెక్షన్ కూడా చాలా బాగుంది అనమాట. సో చూసుకోండి, మనకు వాటర్ అయితే అన్ని చూసుకోవచ్చు. సో చాలా బాగుంది అనమాట కిచెన్ అయితే. అండ్ వాష్ బేసిన్ కూడా మనకు బాగానే వర్క్ చేస్తుంది. అండ్ గ్యాస్ పెట్టుకోవడానికి లేకపోతే కుకింగ్ ఐటమ్స్ ఏమైనా పెట్టుకోవడానికి కింద కూడా స్పేస్ చాలా బాగుంది. అండ్ ఇక్కడ వచ్చేసి చూసుకుంటే మనకు స్మోక్ అంతా బయటికి వెళ్ళడానికి అయితే ఇక్కడ చిన్న కిటికీ అయితే ఉందన్నమాట. సో ఇక్కడ కిటికీ చాలా బాగుంది. అండ్ ఈ కిచెన్ లో వచ్చేసి ఒక మైనస్ పాయింట్ ఏంటంటే ఎగ్జాస్ట్ ఫ్యాన్ పైన పెట్టలేదండి. ఎగ్జాస్ట్ ఫ్యాన్ పైన పెట్టించే చాలా బాగుండేది. సో ఎగ్జాస్ట్ ఫ్యాన్ కాకుండా మీరు చిమ్నీ అడ్జస్ట్ చేసుకుంటామంటే అలాగనే పెట్టించుకోవచ్చు. సో ఇది అక్కడంతా కొంచెం కొంచెం మనీ పెట్టుకొని కబోర్డ్ వర్క్స్ పెట్టించుకుంటే ఈ కిచెన్ అనేది ఓపెన్ కిచెన్ చాలా అంటే చాలా బాగుంటుంది, అది గుర్తుపెట్టుకోండి. అండ్ కిచెన్ కి సంబంధించిన ఏదైనా బరువు వస్తువులు ఉంటే ఇక్కడ పైన అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో బరువు వస్తువులు ఎవరైనా పెట్టుకుంటే అక్కడ పైన పెట్టుకోవచ్చండి. సో ఇది అండి. అండ్ ఈ కిచెన్ లో ఎంట్రింగ్ లో చూసుకుంటే మనకు వచ్చేసి ఇక్కడ లైట్స్ చూసుకోవచ్చు. సో మనకు వచ్చేసి రెగ్యులర్ గా నార్మల్ గా సింపుల్ గా కాకుండా ఇక్కడ లైట్స్ కూడా పెట్టించారు అనమాట. చాలా డిజైనింగ్ బాగుంది. అండ్ ఇక్కడ చూడండి ఫ్రిడ్జ్ అనేది ఈ మూలకు పెట్టుకోవచ్చు. ఈ కిచెన్ కి సంబంధించిన స్విచ్ బోర్డ్ ఏరియా ఇక్కడ ఉంటుంది అనమాట. సో ఇదే అండి, కిచెన్ లో మొత్తం టైల్స్ వేసి పెట్టేశారు. సో మనకి ఎటువంటి పెయింటింగ్ వర్క్ కూడా అవసరం ఉండదు కిచెన్. ఇది అండి ఈ హౌస్ గురించి. ఇంకా మిగతా మనం మాట్లాడుకుందాం. సో గైస్ హౌస్ మొత్తం చూసారు కదా. సో హౌస్ అయితే పీస్ఫుల్ గా చాలా పెద్దగా ఉంది. అండ్ చూడడానికి కూడా చాలా స్పేస్ అయితే ఎక్కువ ఉందన్నమాట. సో ఒకే ఇంట్లో కొంచెం మంది కొంతమందికి ఏముంటుందంటే మనం ఇంట్లోనే ఫంక్షన్ చేసుకునేలా కొంచెం స్పేస్ ఎక్కువ ఉండాలి, ఎవరైనా బంధువులు వచ్చినా కూడా హౌస్ అనేది చాలా పెద్దగా ఉండాలి, సో సింపుల్ గా ఉండాలి అని అనుకునే వాళ్ళకైతే ఈ హౌస్ అయితే బాగా సెట్ అవుతుందండి. ఎందుకంటే హాల్లోనే మినిమం ఒక ఫార్టీ మెంబర్స్ ఒకేసారి కూర్చొని భోజనం చేసేంత స్పేస్ అయితే ఉందన్నమాట ఈ హౌస్ కి. అండ్ బెడ్రూమ్స్ కూడా చాలా పెద్దగా ఉన్నాయి. అండ్ మనకు ఫైనల్ గా కావాల్సింది అంటే ఈ హౌస్ ఎంత ఉంది, ఏంటి దీంట్లో ప్లస్ ఏంటి మైనస్ ఏంటి, ఇదే మనకు కావాల్సింది. సో ఈ హౌస్ వచ్చేసి thirty two into fifty five అండి, ముప్పై రెండు ఇంటూ యాభై ఐదు అంటే మనకు ఫోర్ పాయింట్ ఫోర్ సెంట్స్, అంటే నాలుగు పాయింట్ నాలుగు సెంట్స్ అనమాట. సో మాకు త్రీ సెంట్స్ కంటే ఎక్కువ ఉండాలి అనుకునే వాళ్ళు ఈ హౌస్ సెలెక్ట్ చేసుకోండి. అండ్ ఈ సైజ్ తో పాటు దీనికి వచ్చిన మనకు పెట్టిన ప్రైస్ కూడా కొంచెం ఎక్కువనే ఉంటుంది. సో దీని ప్రైస్ వీళ్ళు ఎంత చెప్తున్నారంటే మనకు వన్ పాయింట్ ప్రైస్ పెట్టలేదు. సో దీనికి మొత్తం అన్ని స్పేస్ ఎక్కువ ఉంది. అండ్ బెడ్రూమ్స్, హాల్, కిచెన్ అన్ని కూడా చాలా పెద్దగా ఉన్నాయి దీనికి తగ్గట్టే. అండ్ ఇది మనకు వచ్చేసి ఫోర్ పాయింట్ ఫోర్ సెంట్స్ కాబట్టి దీనికి కాస్ట్ కూడా కొంచెం ఎక్కువ ఉంటుందండి. సో ఇది వచ్చేసి మనకి ఎంత చెప్తున్నారంటే వన్ పాయింట్ ఫార్టీ ల్యాక్స్ అండి, ఒకటి పాయింట్ నలభై లక్షలు. అండ్ ఈ హౌస్ కి వచ్చేసి ఇది ఫిక్స్డ్ అయితే కాదండి, సో స్లైట్ గా నెగోషియబుల్ అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకు ఈస్ట్ ఫేసింగ్ లో మెయిన్ డోర్ ఉంటుందండి. సో ఈస్ట్ ఫేసింగ్ లో మెయిన్ డోర్ ఉంటుంది. అండ్ నార్త్ సైడ్ లో చిన్న డోర్ ఉంటుంది అయితే ఎంట్రీ ఉంటుంది. అండ్ హౌస్ కి అయితే వాటర్ కనెక్షన్స్ అయితే మనకు వచ్చేసి ప్లంబింగ్ వర్క్ ప్రాబ్లం ఏదీ లేదండి. అండ్ ఎలక్ట్రికల్ వర్క్ కూడా అన్ని కంప్లీట్ అయిపోయినాయి. సో మనకు వచ్చేసి గ్రౌండ్ వాటర్ ఉంది అండ్ సంపు ఉంది అండ్ మున్సిపాలిటీ వాటర్ కూడా మనకు పక్కన వేరే హౌసెస్ ఉన్నాయి, అక్కడ కనెక్షన్ అయితే ఉంది. సో మనం ఈ హౌస్ తీసుకున్న వాళ్ళు ఎవరైనా మనకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే పక్కనే మనం మున్సిపాలిటీ కనెక్షన్ తీసుకోవడానికి అయితే ఈజీగా ఉందండి. సో ఎవరైనా తీసుకుంటే మున్సిపాలిటీ వాటర్ మాకు అవసరం ఉంటుంది అని అనుకునే వాళ్ళైతే పక్కన ట్యాప్ కనెక్షన్ తీసుకోవచ్చు. లేదు మీకు నార్మల్ గా వాటర్ అయితే యూస్ చేసుకోవడానికి కావాలంటే దగ్గరనే మనకు వచ్చేసి వాటర్ సప్లై ఉందన్నమాట. అంటే మినరల్ వాటర్ ప్లాంట్స్ అయితే ఉన్నాయి. సో అక్కడికి వెళ్ళి వాటర్ తెచ్చుకోవచ్చు. సో ఇది అండి ఈ హౌస్ గురించి. అండ్ ఇది వచ్చేసి వన్ ఇయర్ అవుతుందండి కట్టించి. సో వన్ ఇయర్ ఇంకా అవ్వలేదు. సో ఎయిట్ మంత్స్ అని చెప్పారు మాకు. సో ఎయిట్ మంత్స్ అయితే నార్మల్ గా ఇది కంప్లీట్ అయింది. సో వీళ్ళు దీనికి ఎందుకు సేల్ చేస్తున్నారంటే వీళ్ళు వచ్చేసి ఈ హౌస్ కి చాలా అంటే చాలా మనీ పెట్టారు. బట్ ఇప్పుడు ఆ మనీ లోన్ రికవరీ ద్వారా అంటే లోన్ తీసుకొని ఈ హౌస్ అయితే కట్టారు. ఆ లోన్ అనేది వీళ్ళు కట్టలేకపోతున్నారు. ప్రజెంట్ వీళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ అయినాయి. సో దానివల్ల ఆ లోన్ అమౌంట్ క్లియర్ చేయడానికి వీళ్ళైతే ఈ హౌస్ సేల్ చేస్తున్నారు. సో అందుకోసమే సేల్ చేస్తున్నారు గైస్. అంతేగాని దీని మీద ఎటువంటి ప్రాబ్లమ్స్ కానీ లేకపోతే ఏదైనా దీని మీద ఏదైనా ఏదైనా చేసి సేల్ అయితే చేయట్లేదు. సో వాళ్ళకి వచ్చేసి మనీ ప్రాబ్లం వల్ల ఈ హౌస్ అయితే సేల్ చేస్తున్నారు. అదొకటి గుర్తుపెట్టుకోండి. అండ్ హౌస్ కి వచ్చేసి ఒక మైనస్ పాయింట్ ఏంటంటే పియూపీ వర్క్స్ లేవు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు కబోర్డ్స్ అయితే లేవండి. సో పియూపీ లేదు, కబోర్డ్స్ లేవు, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. సో ఈ రెండు ఒకటి కొంచెం మైనస్ గా చెప్పుకోవచ్చు. సో మనీ పెట్టుకొని మేము చేయించుకుంటామని అనుకున్న వాళ్ళైతే తీసుకొని దీన్ని మోడిఫికేషన్ చేసుకుంటే చాలా బాగుంటుంది హౌస్ అయితే. సో కొంచెం స్పేస్ లో పెద్దగా కావాలి, మాకు ఇల్లు బాగుండాలి అని అనుకునే వాళ్ళు ఇది తీసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇది గైస్ ఈ హౌస్ గురించి. సో ఇంతకంటే చెప్పడానికి అయితే ఇందులో మైనస్లు అయితే లేవు. సో నాకు అనిపించింది అంటే పియూపీ వర్క్స్ ఒకటి అండ్ కబోర్డ్స్, ఈ రెండు ఒకటే మైనస్ అనిపించింది. సో మీరు కానీ చేయించుకునే ఇంట్రెస్ట్ ఉంటే ఈ హౌస్ తీసుకొని చేసుకోండి. ఓకే, సో ఇది అండి ఈ హౌస్ గురించి. ఇంకైనా డీటెయిల్స్ తెలుసుకోవాలి లేదా ఈ హౌస్ వచ్చి మీరు చూడాలి, మేము వస్తాము చూడాలి, మాకు నచ్చింది అని అనుకుంటే వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మా కాంటాక్ట్ నెంబర్ కింద పెడతాం చూడండి. సో మాకు కాంటాక్ట్ చేయండి. అండ్ ఈ హౌస్ లో వచ్చేసి మీరు తీసుకున్న తర్వాత ఎటువంటి వర్క్ చేయించుకోవాల్సిన అవసరం లేదండి. సో అన్ని వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ప్లంబింగ్ వర్క్ కానీ, ఎలక్ట్రికల్ వర్క్ కానీ, పెయింటింగ్ వర్క్ కానీ అన్ని కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఎటువంటి ప్రాబ్లం లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు ఇలాంటి హౌసెస్ సేల్ చేయాలన్నా లేదా కొనాలి అనుకుంటే మా ఛానల్ అయితే ఒకసారి చూడండి. మా ఛానల్ మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ పక్కనే ఉన్న బెల్ ని ఆన్ లో పెట్టుకోండి. ఇది ఎందుకు చెప్తున్నామంటే మేము ఏదైనా హౌస్ వీడియోస్ లాంటి మంచి మంచి హౌస్ మీకు పోస్ట్ చేసిన వెంటనే మీకు రావాలంటే మీరైతే ఆ బెల్ ఐకాన్ ఆన్ లో పెట్టుకోవాలి. అందుకోసం చెప్తున్నామండి. అంతేగాని లైక్స్ కోసం ఫాలోవర్స్ కోసం అయితే కాదు. అండ్ ఈ హౌస్ వచ్చేసి ఎటువంటి ల్యాండ్ లిటిగేషన్స్ ప్రాబ్లమ్స్ కానీ ఎటువంటి డ్యామేజ్ పరంగా కానీ ఏవీ లేదు. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. సో ఇంకా మీకు ఏదైనా డౌట్లు ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి, మీకు క్లియర్గా మేము ఆన్సర్ ఇస్తాము. ఇంకా ఇదే అండి ఈ హౌస్ గురించి. సో నెక్స్ట్ ఇంట్లో ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. And bye.